తిరుపతిలో మూడవ రోజు జరుగుతున్న మహానాడు సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
369 మంది అమరవీరులు ఉన్నారు తెలంగాణ కోసం. మలి ఉద్యమంలో 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. ఈ తొలి ఉద్యమం మలి ఉద్యమం కలిపి 1569 మంది ఆత్మశాంతి చేకూరాలని, ఆ కుటుంబాలకు ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని, 5 ఎకరాల భూమి ఇవ్వాలని, ప్రతి వాడికి ఇల్లు కట్టించాలని, 10 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని శాసనసభలో ఏకగ్రీవ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అయితే ఈ రోజుకు 2 సంవత్సరాలు పూర్తయింది. ఇంతవరకు 588 మందిని మాత్రమే గుర్తించడం జరిగింది. అందులో 250 మంది జీవోలల్లో వాళ్ళ అడ్రస్లు దొరకట్లేదని ఈరోజు జీవోలు ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. నేను అడుగుతున్నా ఈ వేదిక మీద నుంచి ముఖ్యమంత్రి గారిని, అయ్యా మీరే చెప్పిండ్రు 1569 మంది చచ్చిపోయినరు తెలంగాణ కోసమని. ఆ 1569 మందిలో ఇప్పటికీ మీరు గుర్తించింది 588 అయితే తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకున్న వాళ్ళ అడ్రస్సులు నీకు దొరుకుతలేవంటే ఇది నిజంగా చాలా బాధతో కూడుకున్న అంశం. తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న వాళ్ళ అడ్రస్లను తెలంగాణ ప్రభుత్వం ఆత్మగౌరవంతో నడుపుదామన్న ప్రభుత్వం అడ్రస్లనే పట్టుకోలేదంటే ఏ రకంగా తెలంగాణ అమరవీరులకు అన్యాయం జరుగుతుందో ఆలోచన చేయండి. అదే కాదు, సమగ్ర కుటుంబ సర్వే పేరు మీద కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 12 గంటల 4 కోట్ల మంది సమాచారాన్ని సేకరించిన తెలంగాణలో ఉండే 4 కోట్ల మంది సమాచారం నా దగ్గర ఉందని ముఖ్యమంత్రి గారే బహిరంగంగా పత్రికా ప్రకటనలో చెప్పడం జరిగింది. నేను అడుగుతున్నా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, 12 గంటల 4 కోట్ల మంది సమాచారాన్ని సేకరించిన మీరు 24 నెలలైనా 1500 మంది అమరవీరుల అడ్రస్లు ఎందుకు సేకరించలేదు అంటే ఈరోజు అమరవీరుల త్యాగాలను మీ భోగాలుగా మార్చుకున్నారు, అమరవీరుల ఆత్మ బలిదానాలను మీ అధికార కుర్చీలుగా మార్చుకున్నారు తప్ప ఆ కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేయలే. అదే కాదు, ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్రావు, తీగల కృష్ణారెడ్డి వీళ్ళని చూపించి మా తెలుగుదేశం పార్టీని తెలంగాణ ద్రోహుల పార్టీ అన్నావు. మరి ఇవాళ ఆ తలమాసిన వాళ్ళందరూ తీగల, తలసాని, తుమ్మల, ఎర్రబల్లి అందరు నీ దగ్గరనే ఉన్నారు, నీ పంచన చేరిండ్రు. ఇప్పుడు నువ్వా తెలంగాణ ద్రోహుల పార్టీ, మాదా తెలంగాణ ద్రోహుల పార్టీ తేల్చవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ సమాజంలో చర్చ చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి గురించి ఒక్క వివరణ చెప్పాల్సిన అవసరం ఉన్నది.
ఒక నలుగురు దురాశ పరులు ఒక్క దగ్గర కూర్చొని ఆలోచన చేసిరట. అయ్యా మనం ఈ ఉన్న సంపాదన సరిపోదు, ఇంకా బాగా సంపాదించుకుంటే ఏం చేస్తే బాగుంటుందని. వాళ్ళు నలుగురు కూర్చొని నామా నాగేశ్వరరావు లాంటి వ్యాపారస్తుడిని ఏదైనా సలహా అడిగితే చెప్తాడు. ఎందుకంటే వ్యాపారంలో బాగా పరిణతి చెందినోడు, బాగా ఎలా కష్టపడి పనిచేయచ్చో వారికి తెలుసు, పోదాం పాండి అని అడిగింది. నలుగురు పోయి నామన్నను కలిస్తే నామన్న నలుగురిని కింది మీద చూసి పని చేయండి, ఓ అంబాసిడర్ కారు కొనుక్కొని కిరాయికి తిప్పండి, హైటెక్ సిటీ మేము కట్టించింది ఉంది, అక్కడి నుంచి సిటీలకు కానీ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కానీ అవుటర్ రింగ్ రోడ్లో ఈ అంబాసిడర్ కారుని కిరాయికి తిప్పుకుంటే మంచి ఆదాయం వస్తుందని చెప్పిండు. సరే నలుగురు పోయి కారు కొనుక్కున్నారు. నెల మొత్తం తిరిగిండ్రు, ఒక్కడు కూడా కస్టమర్ ఎవరు బండి ఎక్కలా. నెల తర్వాత అన్న దగ్గరకు వచ్చిండ్రు, ఏం సార్ నువ్వు చెప్పినావు వ్యాపారం మొదలు పెట్టినావు, ఒక్కరు కూడా బండి ఎక్కలేదని. అప్పుడు నామన్న నవ్వి, మీ నలుగురికి ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలనే, ఆ అంబాసిడర్ కార్లు పట్టేదే నలుగురు, నలుగురు మీరే ఎక్కి తిరిగితే కస్టమర్ ఎవడెక్కుతాడు దాంట్లో? ఒకడు నడిపితే మిగతా ముగ్గురు ఇంటికాడు ఉంటే ఎవడన్నా కస్టమర్ ఎక్కుతారు, కానీ మీరు ఒకరి మీద ఒకరు నమ్మకం లేక నలుగురు ఎక్కి తిరిగితే ఎవడెక్కుతాడు? మీరు పని చేయండి, ఎవరో ఒకరు నడపండి, మిగతా వాళ్ళు ఇంటికాడు ఉండండి అని చెప్పారు. సరే మంచిదని పోయినరు. కొంత దూరం పోయినాక కార్ రిపేర్కి వచ్చింది, రోడ్డు మీద ఆగిపోయింది. దిగి దొబ్బిర్రు దొబ్బిర్రు దొబ్బిర్రు, ఎంతసేపు దొబ్బినా ఇప్పుడు నాకు చెమటలు వచ్చినట్టే వాళ్ళకి చెమటలు వచ్చినాయి. కారు ఒక్క ఇంచు కూడా కదలలే. మళ్ళా నామన్న దగ్గరకు వచ్చారు, సార్ నువ్వు చెప్పిన కారు కొంటే గంట సేపు దొబ్బినా చెమట వచ్చింది తప్ప ఒక ఇంచు కూడా కదులుతలేదు ఏం సార్ అని. అప్పుడు ఒక నవ్వు నవ్వి నెత్తి మీద కొట్టి, ఇద్దరు ముందరికి ఇద్దరు వెనక్కి దొబ్బితే ఎక్కడికి పోదు కారు, నలుగురు కలిసి ఎక్కడైనా ఒక దిక్కు దొబ్బండి ఏట్లోకి పోతుంది తప్ప ఇద్దరు వెనక నుంచి ముందుకు, ముందల నుంచి వెనక చూస్తే ఎక్కడికి పోదు అని చెప్పిండు. ఇవాళ తెలంగాణలో కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవితమ్మ చేతిలో తెలంగాణ ఒక్క ఇంచు కూడా అభివృద్ధి చెందే పరిస్థితి లేదు. నలుగురికి నలుగురు దురాశ పరులు, నలుగురికి నలుగురు దురాశ పరులు, ఒకని మీద ఒకనికి నమ్మకం లేదు. ఎందుకంటే వాటర్ గ్రిడ్ కొడుకు దగ్గర పెడితే వసూలు చేయాల్సిన దానికంటే ఎక్కువ వసూలు చేసిండని ఆ శాఖ కేసీఆర్ గుంజుకున్నాడు. మైనింగ్ శాఖ హరీష్ రావు దగ్గర పెడితే మామ చెప్పిన దానికంటే డబల్ వసూలు చేసిండని మైనింగ్ శాఖ తీసుకొని కేటీఆర్కి ఇచ్చిండు. అంటే ఇవాళ కేసీఆర్కు ఆయన కుటుంబ సభ్యుల మీదనే నమ్మకం లేదు. ఇవాళ ఆయన కుటుంబ సభ్యులనే ఆయన నమ్మలేని పరిస్థితి ఉంటే తెలంగాణ ఏ రకంగా బంగారు తెలంగాణ అవుతుందో ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మీద ఉన్నది. అదేవిధంగా ఇవాళ ఇక తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండదని ఏదైతే చెప్తున్నాడో దాని గురించి కూడా వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కార్యనిర్వాహక శాఖ అధ్యక్షుడిగా నా మీద ఉన్నది. చంద్రశేఖరరావు గారు మొట్టమొదట సుట్టరికాలను అడ్డం పెడతాడు. సుట్టరికాలను అంటే ఆయన సుట్టరికాలను కాదు, మనం ఏ ఊరికన్నా పిల్లని ఇచ్చుకున్నామంటే మన పిల్లవాళ్ళ ఇంటికాడ పోయి కూర్చుంటాడు. అమ్మ మీ నాయనను మా పార్టీలకు రమ్మను, నీకేమన్నా ఇస్తా, లేదంటే మీ ఆయన గవర్నమెంట్ ఉద్యోగం కదా, ఏదన్నా కేసులు పెట్టి జైలుకు తోలాల్సి వస్తుందని. మన బిడ్డ మన ఇంటికి వచ్చి మా ఆయనకి ఆపత ఉన్నది, లేకపోతే ప్రభుత్వంలో ఈ సమస్య ఉన్నది, నువ్వు పార్టీ మారితే తప్ప నేను ఇంట్లోకెళ్ళి పోను అని మొదటి ఎత్తుగాడు వేస్తాడు. రెండవది మన దగ్గరికే వస్తాడు, ఎన్నికలలో నీకు అప్పులైనా లేకపోతే కష్టాలు ఉన్నాయి, నీదంతా నేనే చూసుకుంటా, మళ్ళసారి కూడా నేనే చూసుకుంటా, మా పార్టీలకు రమ్మని పిలుస్తాడు. అది కూడా కాకపోతే నయాన్నో భయాన్నో కేసులు పెట్టి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తాడు. అది కూడా కాకపోతే రాజకీయంగా పదవులు ఇస్తాడు, పదవులు ఇస్తా అని తీసుకుంటాడు. కానీ ఎలాంటి వాడే అంటే యువతలుంటే అది బెంచ్ కారు బాగా నడుస్తుందంటే దాన్ని తీసుకెళ్లి కేసీఆర్ షెడ్డులో పెడతాడు. ఎందుకంటే అది తిరిగితే దానికి విలువ ఉంటుంది, షెడ్డులో పడేస్తే అది బెంచ్ కారు అయినా బెంట్లీ కారు అయినా తుప్పు పట్టి టైర్ల గాలి పోయి ఇంజన్ ఇనుము జడుతుంది తప్ప ఇవాళ చాలా మంది నాయకులను తీసుకెళ్లి షెడ్లో పడేసాడు. దాంట్లో భాగంగానే గతంలో ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఏ మహానాడులో అయినా చంద్రబాబు నాయుడు గారి పక్కన మన అధ్యక్షుడి పక్కన కుర్చీ లేకపోతే టాపుకు తగిలేటట్టు ఎగిరేటోడు, మమ్మల్ని అందరినీ తిట్టేటోడు. సార్ పక్కన నేను కూర్చోవాలి, అసలు నాకు కుర్చీ ఎందుకు లేదని అప్పటికప్పుడు కుర్చీలు తెచ్చి వేయించిన సందర్భం ఉన్నది. కానీ మన టీఆర్ఎస్ ప్లీనరీ జరిగింది ఖమ్మంలో, కింది వరుసలో ఏడో వరుసలో వెనకాల కూర్చోబెట్టిండ్రు. కన్న తల్లి లాంటి పార్టీని మోసం చేసినోడు కేసీఆర్ మాత్రం ఎందుకు మొత్తం నమ్ముతాడు? చంద్రబాబు నాయుడు దగ్గర ఇక్కడ యజమానిలాగా బతికిన ఎర్రబల్లి అక్కడ పోయి పనోన్ కంటే పనికిమాలినోడు అయిపోయిండు టీఆర్ఎస్లకు పోయి. ఇవాళ తాత్కాలికంగా ఏదైనా ఇవ్వచ్చు. తలసానికి కూడా మంత్రి పదవి ఇచ్చిండు, commercial tax. Correct Greater Hyderabad ఎన్నికలు ముగిసిన తర్వాత 4 గేదెల్ని కొనిచ్చిండు, వీటిని కడుక్కో, వీటిని తుడుచుకో, పాలు పిండుకో అని పశు సంవర్ధక శాఖ ఇచ్చిండు. తీగల కృష్ణారెడ్డి ఎక్కడున్నాడో మనకు తెలియదు. ఇవాళ ఒక్కొక్క నాయకుడు పరిస్థితి కక్కలేక మింగలేక దొంగకు తేలుగుట్టినట్టు అయింది, మంచం కింద దూరుకున్న దొంగకు తేలుగుట్టినట్టు అయింది తెలుగుదేశం పార్టీకి మోసం చేసిన వాళ్ళకు. కాబట్టి ఇవాళ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ నా లేదు అన్నా, ఎవడన్నా ఈ పార్టీ ఉండదన్నా వాళ్ళందరికీ చెప్పాల్సింది ఒకే మాట, చంద్రబాబు నాయుడు గారు మన వారి నాయకత్వంలో మనందరం కూడా నిటారుగా నిలబడదాం, కలబడదాం. కేసీఆర్ మీద నిలబడి కలబడి కేసీఆర్ ను తప్పకుండా పడగొడదాం.